ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శిఖరము మౌంట్ ఎవరెస్ట్. కానీ ఈ పేరు మౌంట్ రాధానాథ్ కానీ మౌంట్ సిక్దర్ కానీ ఉండాలి. రాధానాథ్ సిక్దర్ మ్యాథమెటికల్ జీనియస్, ట్రిగ్నోమెట్రీలో చాలా ఎక్స్పర్ట్. చిన్నప్పటి నుంచే వాళ్ళ తల్లిదండ్రులు ఈ విషయాన్ని పసిగడతారు, టీచర్స్ కూడా పసిగడతారు. అప్పుడు మనకు సర్వేయర్ జనరల్ ఆఫ్ ఇండియాగా జార్జ్ ఎవరెస్ట్ గారు ఉండేవారు. వారు నాకు ఒక మంచి మ్యాథమెటికల్ జీనియస్ స్టూడెంట్ కావాలంటే అప్పుడు రాధానాథ్ సిక్దర్ గారి ప్రొఫెసర్ హిందూ కాలేజీలో జాన్ టిల్లర్ వీరి పేరు ప్రతిపాదిస్తే రాధానాథ్ సిక్దర్ గారిని కంప్యూటర్ అనే ఒక డిజైనేషన్కు అపాయింట్ చేసుకోవడం జరుగుతుంది కల్కటాలో. వీరేమో జార్జ్ ఎవరెస్ట్ గారేమో డెహ్రాడూన్లో ఉంటారు హెడ్ క్వార్టర్స్లో. ఈ యొక్క క్రమంలో హిమాలయ పర్వతాల్లో శిఖరాలను వీళ్ళు క్యాలిక్యులేట్ చేస్తున్నారు. ఈ యొక్క ఎవరెస్ట్ శిఖరము కన్నా ముందు కంచన్జంగా హైయెస్ట్ అని అనుకునే వాళ్ళు. ఎవరెస్ట్ శిఖరం పేరు P15 PB అని ఉండేది. అప్పుడు రాధానాథ్ సిక్దర్ గారు దాన్ని క్యాలిక్యులేట్ చేశారు. అప్పటికే జార్జ్ ఎవరెస్ట్ గారు రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత రాధానాథ్ సిక్దర్ గారు క్యాలిక్యులేట్ చేసి 29,000 ఫీట్ల ఎత్తుందని వారు క్యాలిక్యులేషన్ సమర్పిస్తే, ఎవరెస్ట్ గారి తర్వాత వచ్చిన ఆండ్రూ వాగ్ గారు వారు ఈ యొక్క క్యాలిక్యులేషన్స్ వెరిఫై చేసి అది రాధానాథ్ సిక్దర్కు పేరు వస్తుందని ఆర్టిఫిషియల్గా ఇంకొక 2 ఫీట్లు యాడ్ చేసి 29,002 ఫీట్లని అఫీషియల్గా డిక్లేర్ చేసి, తన పూర్వీకుడు అంటే తనకన్నా ముందు జార్జ్ ఎవరెస్ట్ గారు ఉన్నారు కాబట్టి ఆయన మీద ప్రేమతో దీని పేరును ఎవరెస్ట్ అని పెట్టడం జరిగింది, మౌంట్ ఎవరెస్ట్ అని. యాక్చువల్గా స్థానికుల పేర్లు పెట్టడం అనేది సాంప్రదాయము. కొంతమంది బ్రిటిష్ వాళ్ళు కూడా వ్యతిరేకించారు. కానీ బ్రిటిష్ కాలోనియల్ అడ్మినిస్ట్రేషన్ ఇండియన్కి పేరు రావద్దని చెప్పేసి ఈ యొక్క మౌంట్ ఎవరెస్ట్ పేరుకు ఒప్పుకోవడం జరిగింది. ఈ విధంగా ఒక భారతీయునికి రావాల్సిన పేరు రాలేదు. దాన్ని మౌంట్ రాధానాథ్, మౌంట్ సిక్దార్ ఉండాల్సిన అవసరం ఉండే. సో ఈ విషయం మీద మనం అందరికి అవగాహన తీసుకురావాలి. ఇప్పటికైనా ఈ పేరును మార్చే అవకాశం ఉందేమో పరిశీలించవలసిన అవసరం ఉంది.